ఇప్పటి నుంచి పర్ప్లెక్సిటీని వాట్సాప్లోనే యూస్ చేయొచ్చు అనమాట. అదెలా అంటే వాట్సాప్లో న్యూ కాంటాక్ట్ దగ్గర ఎంటర్ ఇవ్వండి. దాని తర్వాత కంట్రీ దగ్గర యునైటెడ్ స్టేట్స్ సెలెక్ట్ చేయండి. దాని తర్వాత ఫోన్ నెంబర్ దగ్గర eight double three four three six three two eight five ఈ నెంబర్ని సేవ్ చేసుకున్న తర్వాత మనం వాట్సాప్లోనే మీరు మీ పీడిఎఫ్ ఫైల్ని ఈ నెంబర్కి సెండ్ చేసి కన్వర్ట్ ఇంటూ ఆడియో అని మీరు పంపించారనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఆడియో ఫైల్ అనేది సెండ్ చేస్తుంది అనమాట. మీరు మీ పీడిఎఫ్ ఫైల్ని ఆడియో ఫార్మాట్కి కన్వర్ట్ చేసుకోవాలంటే ఇది బాగా హెల్ప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మనము చాట్ జీపీటీని కూడా వాట్సాప్లోనే మనం వాడొచ్చు అనమాట. దానికి కూడా సేమ్ ప్రాసెస్. వాట్సాప్లో న్యూ కాంటాక్ట్ దగ్గర ఎంటర్ ఇవ్వండి. తర్వాత కంట్రీ దగ్గర యునైటెడ్ స్టేట్స్ సెలెక్ట్ చేయండి. ఫోన్ నంబర్ దగ్గర eight double zero two four two eight four seven eight ఈ నంబర్ని సేవ్ చేసుకుంటే మనం చాట్ జీపీటీని కూడా వాట్సాప్లోనే యూస్ చేసుకోవచ్చు అనమాట. యాప్లో కానీ వెబ్సైట్లో కానీ ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో వాట్సాప్లో కూడా మనకు అలాంటి రిజల్ట్సే వస్తాయన్నమాట చాట్ జీపీటీ నుంచి. అండ్ నెక్స్ట్ ఫైనల్గా మైక్రోసాఫ్ట్ కోపైలట్ని కూడా మనం వాట్సాప్లోనే యూస్ చేయొచ్చు. దానికి కూడా సేమ్ ప్రాసెస్. న్యూ కాంటాక్ట్ దగ్గర ఎంటర్ ఇచ్చి కంట్రీ దగ్గర యునైటెడ్ స్టేట్స్ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత ఫోన్ నంబర్ దగ్గర eight double seven double two four one zero four two ఈ నంబర్ని సేవ్ చేసుకుంటే మైక్రోసాఫ్ట్ కోపైలట్ని కూడా మనం వాట్సాప్లోనే యూస్ చేయొచ్చు. ఇది మెయిన్గా మనకి AI ఇమేజెస్ని క్రియేట్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. ఒకవేళ మీకు ఇమేజ్ రిలేటెడ్ ప్రాంప్ట్స్ మీకు వచ్చు అంటే మీరు బాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. Thank you.